ఎప్పుడు ఏదో ఒక పాట రాసుకోవడం, ఏదైనా ఒక లైన్ దొరికిందంటే రాసుకుంటూనే ఉంటా.
ఓకే. హ్మ్.
మొన్న కూడా ఒక పాట రాసుకున్నాను, ఇప్పుడు వస్తుంది సార్ మళ్ళీ నెక్స్ట్ YouTube channel
ఓకే. దాంట్లో మొదట రావాలా? లేదా ఇక్కడ పాడి ఏమన్నా వినిపిస్తారా ఒక పల్లవి?
వినిపిస్తాను సార్.
ఆ!
జోడు జోడు మామిళ్ళు జోడు మామిళ్ళోయ్ బావా జోడు మామిళ్ళు, జోడు మామిళ్ళ కింద దండు దిగింది రామా డేర పొందింది, దండుల్లకెళ్ళి పెనిమిటి ఇంటికొచ్చిండోయ్ రామా ఇంటికొచ్చిండు, ఇంటికొచ్చిన పెనిమిటి ఏమి తింటాడోయ్ రామా ఎట్లా తింటాడు, ఓసి ఓసి అడిదానా సద్దలున్నాయే సద్దా రొట్టెలున్నాయే, సద్దలున్నాయే సద్దా రొట్టెలున్నాయే, రొట్టె తిన్న పెనిమిటి ఏడికెళ్తాడో రామా ఎక్కడుంటాడు, ఏడికెళ్తాడో రామా ఎక్కడుంటాడు, ఓసి ఓసి అడిదానా సవడున్నదే సవడి కొట్టమున్నదే, సవడున్నదే సవడి కొట్టమున్నదే, సవట్ల ఉన్న ముండ కొడుకుని ఎవరు లేపుతారో రామా ఎవరు లేపుతారు, ఎవరు లేపుతారో రామా ఎట్లా లేస్తాడు, ఓసి ఓసి అడిదానా కోడి గుత్తదే శవులా నాదు పడతాదే, కోడి గుత్తదే శవులా నాదు పడతాదే, కోడి గుత్తదే శవులా నాదు పడతాదే, శవులా నాదు పడతాదే నాకు రంది పడతాదే, లోకమనే మాటలకు లొంగి తిరిగితివా రామా లొంగి తిరిగితివా, ప్రజలనే మాటలకు పాసిపోతీమా రామా పాసిపోతీమా, ఓసి ఓసి ఆడిదానా మాటలెందుకే నీపై మనసు లేదులే, మరువ మెరుగాక మాయా లేడి నడిగితివే, మరువ మెరుగాక మాయా లేడి నడి అంటే సీతారాముల గురించి సార్ ఈ పాట.
అదే. అదే. హ్మ్.
అంటే అప్పుడు ఆ విధంగా వాళ్ళు వాడుకున్నారు.
ఓకే.
దాన్ని కొంచెం అమ్మ చెప్పడం వల్ల నేను రాసుకోవడం.
రాసుకొని ఇదంతా కూడా అదే. ఆ మాయాలేడు అనేటప్పటికి అప్పుడు తెలుస్తుంది.
మరువ మెరుగాక మాయలేడి కోసం పోయి నువ్వే ఆగమైపోయినావు కదా, నీతో నాకు మాటలు ఎందుకు, ఆయన ఎంతన్నా కూడా భార్య ఎక్కడ ఉంటావు, ఎటు పోతావు, ఎక్కడ పడుకుంటావు, నువ్వు ఎట్లా లేస్తావు అంటే కామన్గా కోడి కూస్తుంది నేను లేస్తా, ఆయనకు బెట్ ఎక్కువ
అవును. అవును. హ్మ్. అదే. <chuckles>
అని చెప్పుకుంటాడు అనమాట.
ఆ! చాలా చాలా చక్కగా పాడారు. చాలా చక్కని సాహిత్యంతోటి చాలా అర్థవంతం అండి. అంటే మీరు చెప్తుంటే ఇవే నాకు కూడా, నేను రచయితనైనప్పటికీ కూడా నాకు కూడా ఈ పదాలు ఇవన్నీ కూడా మీ నోటి నుంచి ఆ పదాల అర్థాలు అవి వింటా ఉంటే చాలా సంతోషం అనిపించింది. సో ఇలాంటి ఒక సంపద, ఇది ఒక గొప్ప సంపద మన జానపద సాహిత్యం అనేది.
నాకు ఒక జానపద సాంగ్ అంటే బాగా ఇష్టం సార్.
ఏంటమ్మా అది?
సందమామ సందమామ జోడుము దోటుంగూరాలేవో సందమామ, గిట్ల జోడుగా నీ నేడల వాసి నేటికి నెల దినములాయే నా సందమామ. అలికి పూసిన అరుగుల మీద కలికి సుందరి జాజి పరుపే ఓ సందమామ. ఇట్లా కునుకులన్నా తీయక ముందే వన్నె కాడి కొల్లు గూసే రజానా నా సందమామ. కొల్లపురపు సంతాలో నా కొంటినే కొన మొగ్గల రైకా ఓ సందమామ. గిట్ల మరత ఇప్పి చూడబోతే వన్నె కాడి సిన్నెలొలికే రజానా నా సందమామ. వన్నె కాడి సిన్నెలొలికే రజానా నా సందమామ. పాట అంటే నాకు బాగా ఇష్టం.
చాలా చాలా చక్కగా పాడారు. నిజంగా మీది నిజంగానే ఒక గొప్ప గాయని మీలో ఉన్నారు ఖచ్చితంగా. మీ మాధుర్యం, కంఠం.
మంచి పదాలతో, అర్థవంతమైన పదాలతో పాట రాసుకోగానే అందరు విని ఏదో ఎగరడం అట్లాంటిది కాదు సార్.
హ్మ్. ఆ!
మన నలుగురం కూర్చొని విని సంతోషించే విధంగా ఉండాలనేది నా ఉద్దేశం.
హ్మ్. ఓకే.
అర్థవంతంగా మంచి సాహిత్యంతో నేను కూర్చొని ధైర్యంగా ఇది నా పాట అని వినేంత
హ్మ్. హ్మ్.
సంతోషం నాలో కలగాలనే విధంగా నేను రాసుకుంటాను.
ఓకే.